ఇంకొక ఉదాహరణ తీసుకుంటాను.
You know, our Christian life, the Bible says, is like a journey.
మన క్రైస్తవ జీవితము ఒక ప్రయాణం లాంటిదని బైబిల్ చెప్తుంది.
So we must make sure we're going in the right direction.
మనము సరి అయిన మార్గంలో వైపుగా వెళ్తున్నామో లేదో చూసుకోవాలి.
Many of you traveled from different places to Hyderabad for this conference.
ఈ కాన్ఫరెన్స్ గురించి మీరు అనేక ప్రాంతాల నుంచి, అనేక దిక్కుల నుండి వచ్చారు.
When you went to the railway station or to the bus stop, there are so many trains and so many buses
మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు లేక బస్ స్టాప్కి వెళ్ళినప్పుడు అనేక రైళ్లు ఉంటాయి, అనేక బస్సులు ఉంటాయి,
going in different, different directions.
అనేక వైపులుగా వెళ్తుంటాయి.
But you selected one.
కానీ మీరు ఒక్కదాన్నే చూసుకుంటారు.
Why?
ఎందుకు?
Because that is the bus coming here.
ఎందుకంటే ఆ బస్సే ఇక్కడికి వస్తుంది,
That is the train coming to Hyderabad.
ఆ రైలే హైదరాబాద్ వస్తుంది.
Or even from this city, if you're coming here,
లేక ఈ పట్టణం నుండి మీరు ఇక్కడికి వచ్చినా,
whether you came by scooter or by bus or anything,
మీరు స్కూటర్ మీద నుండి వచ్చినా, బస్సు మీద వచ్చినా,
you took the right bus,
మీరు సరి అయిన బస్సునే ఎక్కుతారు.
or if you're on a scooter, you took the right road.
లేక మీరు స్కూటర్ మీద వస్తే సరి అయిన రోడ్లో వస్తారు మార్గంలో.
You didn't just go anywhere.
మీరు ఎటు పడితే అటు వెళ్ళరు.
You say, I've got to go to a particular place,
నేను పలానా ప్రాంతానికి వెళ్ళాలనుకుంటారు
and I want to get into the bus that will take me to that place.
కాబట్టి ఆ ప్రాంతానికి వెళ్ళే బస్సే నేను ఎక్కాలనుకుంటారు.
You know, churches are like buses.
సంఘాలు బస్సులు లాంటివి.
You get into bus number 101,
మీరు బస్సు నెంబరు 101 ఎక్కితే
that is not the same as bus number 102.
102 bus వెళ్ళే వైపు అది వెళ్ళదు.
102 is going in different direction.
102 ఏమో ఒకవైపు వెళ్తుంది,
And 103 is another direction.
103 ఇంకో మార్గంలో వెళ్తుంది.
So churches are like that.
సంఘాలు ఆ విధంగా ఉన్నాయి.
There are many, many churches.
అనేక అనేక సంఘాలు ఉన్నాయి.
They are not all going to the same goal.
అవన్నీ కూడా ఒకే మార్గంలో వెళ్ళట్లేదు, ఒకే వైపుగా
We say, no, all churches are preaching that we can go to heaven.
లేదు. అన్ని సంఘాలు కూడా చెప్పేది ఒకటే, మనం పరలోకం వెళ్తామని మీరు అనొచ్చు.
But heaven is not my goal.
పరలోకం అనేది నా గురి కాదు.
My goal is what the Bible says.
నా గురి ఏంటంటే బైబిల్ ఏం చెప్తుందో అదే నా గురి.
Now I'll tell you what my goal is.
నా గురి ఏంటో మీకు చెప్తాను ఇప్పుడు.
In Romans chapter 8,
రోమా 8లో
it tells us the goal or the destination God has planned for His children.
దేవుడు తన బిడ్డలకు ఏర్పాటు చేసిన గురి గురించి, లక్ష్యం గురించి చెప్పబడింది.
Romans 8:29.
రోమా 8:29.
Whom He foreknew, He predestined that they should be conformed to the image of His Son.
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యం గలవారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
Predestination means He has already decided where this person should reach.
ఈ వ్యక్తి ఎక్కడికి చేరుకోవాలని ఆయన ముందుగానే నిర్ణయించేశాడు.
You probably heard me say that 100 times if you've heard me before.
ఇంతకుముందు నేను చెప్పింది మీరు విన్నట్లయితే నేను 100 సార్లు చెప్పినట్లు కూడా మీరు వినుండొచ్చు.
But I will keep on saying it till Jesus comes.
యేసు ప్రభు వచ్చేదాకా నేను దీన్ని చెప్తూనే ఉంటాను.
Because so many people are missing the road.
ఎందుకంటే అనేక మంది ఆ మార్గాలను తప్పిపోతున్నారు.
And I don't want any of you go in the wrong direction.
మీలో ఎవరూ కూడా తప్పుడు మార్గంలో వెళ్ళాలని నేను అనుకోవట్లేదు.
I want to show you where God wants to take you.
దేవుడు మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాడో దాన్ని మీకు చూపిస్తాను.
And let me tell you something which other pastors won't tell you.
ఇతర పాస్టర్లు మీకు చెప్పని దాన్ని నేను చెప్తాను.
The destination is not heaven.
ఆ ముందుగా నిర్ణయించబడింది పరలోకము కాదు.
A lot of pastors have told you your destination is heaven when you die.
అనేక మంది పాస్టర్లు మీకు ఇప్పటికే చెప్పుంటారు, మీరు మరణించిన తర్వాత మీకు దేవుడు ముందుగా నిర్ణయించింది పరలోకమని.
No.
కాదు,
Here it is written predestination.
ఇక్కడ ముందుగానే నిర్ణయించెను.
That means God has made a destination for you on the ticket.
అంటే దేవుడు ఆ టికెట్ మీద ముందుగా నిర్ణయించాడు మనం ఎక్కడికి వెళ్ళాలని.
If you get a bus ticket, it says Hyderabad.
మీకు బస్సు టికెట్ మీరు తీసుకున్నట్లయితే హైదరాబాద్కు అని ఉంటుంది, లేక ట్రైన్ టికెట్ హైదరాబాద్కు అని ఉంటుంది.
Or train ticket, Hyderabad. There's a destination printed on it.
అంటే ముందుగా నిర్ణయించబడింది అక్కడ ఉంటుంది.
What is the destination printed on your ticket when you're born again?
కాబట్టి మీరు తిరిగి జన్మించినప్పుడు దేవుడు మీకు ముందుగా నిర్ణయించింది ఏంటి?
Not heaven.
పరలోకం కాదు.
It says here to become like Jesus.
యేసుక్రీస్తు ప్రభు యొక్క సారూప్యము గలవారగుటకు.
There's a lot of difference between heaven and becoming like Jesus.
పరలోకానికి క్రీస్తు వలె మారటానికి ఎంతో తేడా ఉంది.
What are you looking forward to?
అంటే దేని గురించి మీరు చూస్తున్నారు?
To go to heaven?
పరలోకం వెళ్ళటానికా?
I'm not looking forward to that.
నేను పరలోకం వెళ్ళటానికి కాదు ఎదురు చూసేది,
I'm looking forward to becoming like Jesus.
నేను క్రీస్తు వలె మారటానికి ఎదురు చూస్తున్నాను.
Some people say, oh, I'm sick and tired of this world.
కొంతమంది చెప్తారు, ఈ లోకాన్ని బట్టి నేను ఎంతో విసిగిపోయాను,
So many financial problems, so many sicknesses, life is so insecure.
ఎన్నో ఆర్థిక ఇబ్బందులు, ఎన్నో రోగాలు, ఇక్కడ ఎంత అభద్రతా భావం ఉంది,
And now we don't know in this country, maybe Christians will be persecuted.
ఇప్పుడు ఈ దేశంలో ఏం జరుగుతుందో తెలియదు, క్రైస్తవులు కూడా హింసించబడొచ్చేమో, అయ్యో నేను విసిగిపోయాను ఈ లోకాన్ని బట్టి, నేను పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను.
Oh, I'm tired of this world. I want to go to heaven. But a true disciple of Jesus,
కానీ యేసుప్రభు యొక్క ఒక నిజమైన శిష్యుడు ఈ లోకాన్ని బట్టి విసిగిపోడు.
he's not tired of this world. He says, I'm sick and tired of my own life.
నా సొంత జీవితాన్ని బట్టి నేను విసికి వేసారాను, నా కోపాన్ని బట్టి విసిగిపోయాను, నా ఫిర్యాదులను బట్టి, నా చింతలను బట్టి, నా ద్వేషాన్ని బట్టి, నా మురికి తలంపులను బట్టి, వాటిని బట్టి నేను విసిగిపోయాను.
I'm tired of my anger and my grumbling and my anxiety and my bitterness and my filthy thoughts. Those are the things I'm tired of. I want to be free from that.
వాటన్నిటి నుండి విడుదల నాకు కావాలి.
I want to be like Jesus.
నేను యేసు ప్రభు వలె ఉండాలి.
See, these two believers are two different types of people.
చూడండి, ఈ రెండు రకాల విశ్వాసులు రెండు రకాల గుంపుకు సంబంధించిన వారు.
One person is worried about all the problems in the world and wants to go to heaven.
ఒకరేమో ఈ లోకంలో ఉన్న సమస్యలన్నింటినీ విసిగిపోయి పరలోకానికి వెళ్ళాలనుకుంటున్నాడు.
The other person is tired of the sin in his life which he inherited from Adam,
ఇంకొకరేమో ఆదాము నుండి సంక్రమించిన ఆ పాపాన్ని బట్టి విసిగిపోయి క్రీస్తు వలె మారాలనుకుంటున్నాడు.
and he wants to become like Jesus. That is the person who has got the correct direction in his life.
ఆ వ్యక్తి తన జీవితంలో సరి అయిన మార్గాన్ని ఉన్నాడు.
He is moving to the right destination.
అతడు సరైన మార్గంలో ప్రయాణిస్తున్నాడు.
See, if you go to the airport and get into a plane,
మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఒక విమానం ఎక్కినట్లయితే,
it will be written in a, or you go to a bus stand and get into a bus.
లేకపోతే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కితే,
How do you know whether you're in the right bus?
మీరు సరైన బస్సు ఎక్కారా లేదా అని ఎలా తెలుస్తుంది?
Supposing you're coming from Guntur to Hyderabad.
ఉదాహరణకి మీరు గుంటూరు నుండి హైదరాబాద్ వస్తున్నారు.
How will you know whether it's the right bus or not?
అసలు మనం ఎక్కింది సరైన బస్సా కాదా అని ఎలా తెలుస్తుంది?
I'll tell you.
నేను చెప్తాను.
Every hour you'll be coming closer and closer to Hyderabad.
ప్రతి గంట కూడా మీరు హైదరాబాద్కు దగ్గరగా వస్తూ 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 ఉంటారు.
If you're not coming closer to Hyderabad, you're in the wrong bus.
అసలు మీరు హైదరాబాద్కి అసలు ఎప్పటికీ రాకపోయినట్లయితే మీరు తప్పుడు బస్సు ఎక్కారు.
You may say, no, I got into bus number 101.
నేను బస్సు నెంబరు 101 ఎక్కాను.
Yeah, but the devil changed the plate and fooled you.
ఒకవేళ అపవాది ఆ ప్లేట్ మార్చి మిమ్మల్ని మోసం చేశాడు.
And the proof is you're not coming near Hyderabad.
మరి రుజువు ఏంటంటే మీరు హైదరాబాద్కి రానే రావట్లేదు.
You sit in the bus and say it's the correct bus.
మీరు బస్సులో కూర్చొని బస్సు సరైంది అనుకుంటున్నారు.
But why don't you test it? Is it bringing you closer to Hyderabad?
మరి ఎందుకు మీరు పరీక్షించుకోకూడదు అసలు హైదరాబాద్కి సమీపంగా మనం వస్తున్నామా లేదా అని?
The devil is a deceiver.
అపవాది మోసగాడు.
So how do you know whether you're in the right church?
మరి సరి అయిన సంఘంలో నీవు ఉన్నావు అంటానికి రుజువేంటి?
Think of a bus like a church.
ఒక సంఘాన్ని బస్సు సాదృశ్యంతో పోల్చి చూసినట్లయితే
Don't just say number plate is correct.
Number plate సరిగా ఉందని చూసుకోవద్దు.
Yeah, we believe all the right doctrines. That is not the thing.
ఆమె సిద్ధాంతాలన్నీ మా బాగానే ఉన్నాయి అనుకోవద్దు.
Is it bringing you closer to Hyderabad? That is the test.
పరీక్ష ఏంటంటే హైదరాబాద్కి సమీపంగా మనం వస్తున్నామా లేదా,
Is it making you more like Jesus Christ? That is the test.
ఇది ఆ సంఘము నిన్ను క్రీస్తు వలె ఇంకా ఇంకా ఎక్కువగా మారుస్తుందా లేదా అనేది పరీక్ష.
Because that is the destination God has put on your ticket.
దేవుడు నీ టికెట్ మీద ముందుగానే నిర్ణయించిన ప్రదేశం అది.
Romans 8:29, He has predestined that you should become like Jesus.
రోమా 8:29 ఆయన కుమారుని సారూప్యంలో మనం మారినట్లు ఆయన ముందుగానే నిర్ణయించెను.
Lord, I don't want to be in a church that teaches me how to become rich.
ఓ ప్రభువా, మనం ఏ విధంగా ధనవంతులు అవ్వాలి అని బోధించే సంఘంలో నేను ఉండదలుచుకోలేదు.
Because what is written in my ticket is not become rich.
నా టికెట్ మీద రాసింది ఏంటంటే మీరు ధనవంతులు అవ్వాలని లేదు, కాదు,
No. Ticket is become like Jesus.
యేసు వలె మారటం, అది టికెట్ మీద ఉంది.
It's not even written in my ticket, become healthy.
బాగా ఆరోగ్యంగా ఉండాలి అని కూడా నా టికెట్ మీద లేదు.
I don't want to go to a church that teaches me how to become healthy.
ఎప్పుడు ఎలా ఆరోగ్యంగా ఉండాలి, ఎలా స్వస్థత పొందాలి అని ఎప్పుడు చెప్పే సంఘంలో నేను ఉండదలుచుకోలేదు.
There are a lot of healthy people who go to hell.
అనేక మంది ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు కూడా నరకానికి వెళ్తారు.
There are a lot of rich people who go to hell.
అనేక మంది ధనవంతులు కూడా నరకానికి వెళ్తారు.
I want to go in the right direction.
నేను సరి అయిన మార్గంలో ప్రయాణించాలి.
Not just look at the number plate.
ఇదివరకు నెంబర్ ప్లేట్ చూసి ఎక్కటం కాదు,
I want to see, is it taking me closer to my destination?
నేను అనుకున్న ప్రాంతానికి నన్ను తీసుకువెళ్తుందా లేదా, నా జీవితాన్ని ఆ విధంగా పరీక్షించుకుంటాను ప్రతి సంవత్సరం.
So I check my life every year.
Have I become a little more like Jesus this year?
ఈ సంవత్సరం మరి ఎక్కువగా నేను యేసు వలె మారానా?
Not perfect, still a long way to go, but I've come a little closer to my destination.
నేను పరిపూర్ణుడు కాదు, ఇంకా ఎంతో ఉంది దూరం ప్రయాణించాల్సింది. కానీ ఆ ముందుగా నిర్ణయించబడిన ప్రదేశాన్ని నేను ఇంకా ముందుగా వస్తున్నానా?
Another year, a little more like Jesus.
ఇంకో సంవత్సరం ఇంకొంచెం ప్రభు వలె మారటం.
That is the only church I want to be in for the rest of my life.
నా జీవితం అంతా కూడా అలాంటి సంఘంలో నేను ఉండదలుచుకున్నాను.
Because I know that is the right bus.
ఎందుకంటే నాకు తెలుసు అదే సరైన bus.
Because that is the bus that has got the destination written by Jesus Christ, by the Word of God.
దేవుని యొక్క వాక్యం చేత యేసుక్రీస్తు ప్రభు సారూప్యంలో మారటం అని ముందుగా నిర్ణయించింది అదే bus.
I hope that is happening in the church you go to.
ఒకవేళ మీరు వెళ్ళే సంఘంలో అదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
What is the thing, and the way to find out is this.
ఒక విధంగా దీన్ని మనం పరీక్షించవచ్చు.
How to find out which is the right church and whether the church is teaching this or not.
ఏది సరైన సంఘం, అసలు ఏ సంఘం దీన్ని బోధిస్తుందో లేదు అని చెప్పడానికి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
You ask yourself, what are the things you hear most from your pastor every Sunday?
ప్రతి ఆదివారం కూడా మీ పాస్టర్ దగ్గర నుండి మీరు ఎక్కువగా వింటున్న విషయాలు ఏంటి?
I'll tell you what many people have told me.
నేను చెప్తాను, అనేక మంది నాకేం చెప్పారు.
What they hear from the pastor every Sunday is,
ప్రతి ఆదివారం పాస్టర్ల దగ్గర నుండి వాళ్ళు వినేది ఏంటంటే,
we have not yet got enough money.
మాకు ఇంకా డబ్బులు చాలినంత రాలేదు,
You all are not giving enough money.
మీరు ఇంకా మాకు చాలినంత డబ్బులు ఇవ్వట్లేదు, మీరు
Our destination is so many lakhs of rupees.
మాకు ఇంత డబ్బులు ఇన్ని లక్షలు రావాలని మేము అనుకుంటున్నాం.
And there'll be a chart on the notice board how much you're reaching that.
Notice బోర్డులో చార్ట్ ఉంటుంది, మనం ఎంత ముందుకు వెళ్తున్నాము,
Now you must give more.
ఇప్పుడు ఇంకా ఎక్కువ వేయాలి మీరు.
I heard of one church
ఒక సంఘంలో ఈ విధంగా విన్నాను నేను, వాళ్ళు కానుకలు పడుతున్నారు,
where they took an offering and the treasurer took it to the back room and counted it.
ఆ కానుకలు పెట్టే వెనక తీసుకువెళ్ళి లెక్క పెడుతున్నారు.
And the pastor said,
pastor గారు చెప్పారు,
not enough money.
ఇంకా చాలినంత డబ్బులు రాలేదు,
So we're going to take a second offering today.
తర్వాత రెండవ అర్పణ కూడా తీసుకుందాం, రెండవ కానుకలు.
What is the goal towards which that bus is going?
అసలు ఆ బస్సు వెళ్తున్న మార్గం ఏంటి, గమనం ఏంటి?
Can you imagine Jesus telling people, first offering is not enough, we have to take a second offering?
మీరు ఏదైనా ఊహించగలరా యేసు ప్రభు వచ్చి మొట్టమొదటి కానుకలు సరిపోలేదు, ఇంకోసారి కానుకలు ఇవ్వండి అని చెప్పటం?
I'm not telling you a story. This is absolute truth which happened in a church.
నేనేదో కథలు మీకు చెప్పట్లేదు, సంఘాల్లో జరుగుతున్నవి ఇవి.
Jesus did not even take first offering.
యేసుక్రీస్తు ప్రభువారు మొదటి కానుకలు కూడా తీసుకోలేదు.
He says, I did not come here to collect offerings.
నేను ఇక్కడికి కానుకలు పట్టుకొని తీసుకుని వెళ్ళటానికి రాలేదు,
I came here to save sinners from their sin.
పాపులను వారి పాపల నుండి రక్షించడానికి నేను వచ్చాను.
It's so clear.
ఎంతో స్పష్టంగా ఉంది.
The whole New Testament preaches that.
క్రొత్త నిబంధన అంతా కూడా దాన్నే బోధిస్తుంది.
Why is it we don't hear that more often in our churches?
మరి ఎందుకు తరచుగా మన సంఘాల్లో మనం ఆ మాటలు వినలేకపోతున్నాం, వినట్లేదు?
Then some churches, they say, see that building, new building we are to move into is not yet complete.
కొన్ని సంఘాల్లో ఈ విధంగా చెప్తారు, మనం ఆ కొత్త బిల్డింగ్కి వెళ్ళాలి, కొత్త భవనానికి, అది ఇంకా పూర్తి కాలేదు.
Their goal is not becoming like Christ. Their goal is a new building.
వాళ్ళ లక్ష్యం ఏంటంటే ప్రభు వలె మారటం కాదు, వాళ్ళ గురి ఆ కొత్త భవనం అవ్వాలి.
Or the music. Our music is not good enough.
లేక మన సంగీతం ఇంకా బాగలేదు
We must have better music, musical instruments. I want more of you to practice instruments and come here.
కాబట్టి మనకి ఇంకా బాగా మంచి సంగీతం ఉండాలి, మీరందరూ అభ్యాసం చేసి రావాలి బాగా.
There are so many different things like this being preached in churches.
కాబట్టి సంఘాల్లో ఇలాంటివి రకరకాల బోధలు బోధిస్తున్నారు.
You think they are making you like Jesus?
వాళ్ళందరూ మిమ్మల్ని యేసు వలె మారుస్తున్నారు మీరు అనుకుంటున్నారా?
I want to say it to you in love.
ప్రేమతో నేను మీకు చెప్పాలనుకుంటున్నాను,
Many of you are sitting in a wrong bus.
మీలో అనేక మంది సరైన బస్సులో కూర్చోలేదు.
Jesus will come suddenly
యేసుక్రీస్తు ప్రభువారు అకస్మాత్తుగా వస్తే
and you will discover that you are not become more like him.
అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఆయన వలె మారలేదని.